Welcome to PVR news. Karampudi మండలం ఒప్పిచర్ల గ్రామంలోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వార్షిక తిరునాళ్ల మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పంగులూరి అంజయ్య, రాష్ట్ర వాణిజ్య విభాగ కార్యదర్శి పంగులూరి పుల్లయ్య, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పట్ల ఈ రాష్ట్ర అభివృద్ధి రఫా రఫా అంటూ ప్రజలను నరికిస్తానని చెప్పేసి మాట్లాడే నాయకుడిని ఈ సమాజం అంగీకరించదు. వీటన్నిటికీ కూడా మూల్యం జగన్మోహన్ రెడ్డి మరొక్కసారి కూడా చెల్లించుకుంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మొన్న చూసాం, తిరుమల తిరుపతి దేవస్థానం 250 కోట్ల రూపాయలు పైగా డబ్బులు దండుకున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. అది ఈరోజు బయటపడి రిపోర్ట్లన్నీ బయటపడతా ఉంటే చంద్రబాబు నాయుడు గారి తల్లిని తిట్టిస్తాడు. ఎక్కడుందామా? ఏనాడో ఆమె చనిపోతే ఆమెను తిట్టే పరిస్థితి ఈరోజు.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic, doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.